Doctor Khader గారు చెప్పినవి అనుభవించి ఇక్కడికి వచ్చిన చాలా మంది వాలంటీర్స్ అందరూ ఆ రిజల్ట్స్ మాకందరికీ మా జీవన విధానంలో మార్పులుగా చేసుకొని ఇప్పుడు మీరందరూ చాలా మంది పేషెంట్లు ఉంటారు అనుకుంటాను, ఎందుకంటే ఎక్కడ పోయినా పేషెంట్లు కనిపిస్తూ ఉంటారు. అరే ఇన్ని రోజుల నుంచి ఉండే ఈ జబ్బుకు ఇంత సింపుల్ గా సొల్యూషన్ దొరుకుతుందా అని అంత సింప్లిఫై చేసి చెప్పిన మహానుభావుడు ఆయన. ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్లో పిహెచ్డి చేసి అమెరికాలో పదకొండేండ్ల జీవితాన్ని గడిపి ప్రజలందరూ అనారోగ్యంతో ఆహారము జబ్బులు కూడా కార్పొ కార్పొరేటైజీకరించబడి ఏ ఊర్లో చూసినా జబ్బులతో జనాలందరూ బాధపడుతూ ఉంటారు. కాబట్టి దీనికి ఎట్లా సింపుల్గా చేయాలని ఆయన ఏ టెక్నిక్ ఎవరి దగ్గర లేకుండా మీ చేతులకి ఆయుధాలు ఇచ్చి మీరే జబ్బులు ఎట్లా పోగొట్టుకోవచ్చు అనే ఒక జీవన విధానాన్ని జనాలకు అందరికీ అందించినారు. అది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయి మనం ఏదైతే చాలా కష్టం అనుకుంటున్నామో అంత సులువుగా మనము ప్రకృతికి దగ్గరగా బతకొచ్చు అని చాలా సింప్లిఫై చేసి చెప్పినారు. సో మీరు ఇన్ని రోజులు ఈ జబ్బు ఆ జబ్బు అని భయపడిపోయి ఏమేమో ఎల్ ఫోర్లు స్కానింగ్లు గీనింగ్లు అని భయపడిపోయి ఉంటారు. వాటికన్నిటికీ సింపుల్గా ఎట్లా అనేది రెండు గంటల్లో మీకు డెఫినెట్గా సొల్యూషన్ వస్తుంది. మీరు దాన్ని పాటించాలంతే. మేమందరూ పాటించి ఆనందాన్ని, ఆ అనుభూతిని, ఆ రిజల్ట్స్ పొందిన దానికే ఎప్పుడో ఒక రోజు ఒక రోజులో ఒక పూట తినేసి ఫుల్ ఎనర్జీతో హ్యాపీగా ఉండదు. మీరందరూ అట్లే ఉండొచ్చు. ఈ విధానంలో నూరు మంది చేస్తే నూరు మందికి రిజల్ట్స్ వస్తారు, ఒకరికి ఎక్కువ తక్కువ అని ఏం లేదు. దీన్ని జాగ్రత్తగా వినండి. ఆర్గనైజర్ కూడా మీకు సింప్లిఫై చేసిన బుక్స్ రూపంలో కూడా అందించబోతారు ఫ్యూచర్లో. ఇక్కడ దాన్ని ఫాలో కాండి. మీరందరూ గ్రూపులుగా ఏర్పడి మీరు పొందిన ఈ అనుభవాన్ని మీ బంధువులు, మీ పెళ్లిళ్ళు ఎక్కడ పోయినా కానీ ఇది డిస్కస్ చేయండి. ముఖ్యంగా మనము ఈ విధానాల్ని మాట్లాడాలంటే భయపడతాను. ఆ ఇన్ని మందులు తిన్నాం ఏడపోయింది, ఇప్పుడు మాట్లాడితే ఎట్లా అని. మేము అదే పనిగా మాట్లాడతాం, ఎందుకంటే మాకందరికీ ఆ రిజల్ట్స్ వచ్చినాయి. సో మీరందరూ జీవన విధానంలో భాగంగా ఆయన చెప్పే విషయాన్ని అర్థం చేసుకొని ఎక్కడ పోయినా మీరందరూ వాలంటీర్గా ఆయనకి ఇచ్చే గురుదక్షిణ ఏమంటే మీరు ఎక్కడ పోయినా ఇదే మాట్లాడాలా. మీరు మిమ్మల్ని అందరూ తిక్కలోళ్ళు అనుకుంటారు ఏమన్నా అనుకోనిలే, మీరు ఏడ పోయినా ఇదే మాట్లాడాలా. పెళ్ళైనా, చావైనా, బర్త్డే అయినా, డెత్ డే అయినా, అరే నాకు బాగా అయింది మీకు బాగుంటాను. నేను ఇక్కడికి బాంబే నుంచి పరిగెత్తుకుంటా వచ్చినారు. ఒక వారం తింటేనే రిజల్ట్స్ ఉంది అని సార్త గడపలోనే వచ్చినారు. వాళ్ళ ఆర్గనైజేషన్ అందరినీ చెప్పించాలి ఆయనతో వచ్చినారు. చాలా తెలివైన వాళ్ళు ఎవరు తెలుసా, యూట్యూబ్ లో ఆయన చూసి ఫాలో అయిపోయి గప్చిప్గా వాళ్ళు బాగా అయిపోయి ఇక్కడ రాను కూడా రాలా, రమ్మని చెప్పలా మేమేమే. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. మేము ఇంకా దగ్గర ఉండి ఆయనతో పాటు రెండు మూడు మీటింగ్లు గడిపి చూసి మళ్ళా మారినాం.
ఇంకా తెలివైన వాళ్ళు ఎవరు యూట్యూబ్లో స్టార్ట్ చేసి వాళ్ళ పాటికి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. చాలా మంది హ్యాపీగా ఉంటారు. ఈ సింపుల్ టెక్నిక్ని అర్థం చేసుకొని ఏమి డౌట్ లేకుండా పక్కన పెట్టేసి, ఇన్ని రోజులు మీ మెడికల్ రిపోర్ట్లు, ఆ టెర్మినాలజీ అవన్నీ భయపడేటువంటి పక్కన పెట్టేసి ఆరు వారాలు ఇది స్టార్ట్ చేయండి. ఆరు వారాల్లో మీకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తుంది. ఎందుకు ఏమి అనేది పక్కన పెట్టేయండి. ఎక్కువ డౌట్లు వద్దు. ఎక్కువ డౌట్లు ఉన్నాయంటే మీకు ఇంకా లేట్ అవుతుంది మీ ప్రాసెస్. డౌట్లన్నీ పక్కన పెట్టేసి చేయండి, మీరు అందరు రిజల్ట్స్ మీ సొంతం అవుతుంది. Thank you very much.
ఇప్పుడు మీరు అందరూ ఎదురు చూస్తున్న Khader Vali సార్ గారిని సవినయంగా మాట్లాడాల్సిందిగా కోరుతూ కోరుతున్నాను.
ఇప్పుడు ప్రపంచం అంతా అలాగే జరుగుతోంది. ఎందుకంటే మొదటిగా మొదటిసారిగా తల్లి పాలను కాదని వేరే పాలను పిల్లల నోట్లోకి వేసేదానికి పెద్ద ఎత్తున ఈ బయోటెక్నాలజీ అనే ఒక భయంకరమైన విజ్ఞానం అని పేరులో ఆవులకి ఆక్సిటోసిన్, ఎస్ట్రోజిన్ ఇలాంటి హార్మోనుల్ని మందు చుచ్చుమద్దులుగా చుచ్చి ఎక్కువ పాలు ఉత్పాదన చేస్తున్నామని చెప్పి బయోటెక్నాలజీ పేరులో ఒక ఆవు పదహైదు లీటర్లు ఇరవై లీటర్లు ఇచ్చేట్లు చేసుకుని ఆ పాలను పిల్లల నోట్లోకి వేసి పాలు పరిపూర్ణ ఆహారం అని విజ్ఞానపు పుస్తకాల్లో రాసి అందరి తలల్లో పాలు తాగితే మీకు కాల్షియం వస్తుంది, కాల్షియం చాలా మంచిది అని నూరి పోసి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క పాప పిల్ల వీళ్ళు తయారు చేసిన పాలని పరిపూర్ణ ఆహారం అని నమ్మించి దానికి తోడి ప్రతి ఒక్క డాక్టరు పాపకు పాలు తాపించండి మంచిదవుతుంది, మీ పాలు లేకున్నా పర్వాలేదు, తల్లిపాలేమి అవసరం లేదు, రెండు వారాలకే పై పాలు పట్టండి మేము రెడీ చేసి ఇస్తున్నాము అని అమెరికాలో మొదలుపెట్టిన ఈ ప్రస్థానంలో ఇప్పుడు ప్రపంచమంతా నాశనమై తమ దేహంలో ఉన్న హార్మోను అసమతులనతో కొన్ని వేల రకాలైన రోగాల్ని సృష్టించుకున్నాం. దాని పర్యావసానమే పరాకాష్ఠయే ఇప్పుడు మన చిన్న చిన్న పల్లెల్లో ఆడపిల్లల మూతుల మీద మీసాలు వస్తున్నాయి.
చిన్న చిన్న ఆడపిల్లల మూతుల మీద మీసాలు వస్తున్నాయి. ఎందుకంటే అందరూ ఈ డాక్టర్లు చెప్పారని చెప్పి పాలను పలు రూపాల్లో ఆహారమని, పరిపూర్ణ ఆహారమని సేవనం చేస్తున్నారు. అంతా విజ్ఞానపు పేరులో. పాలు, పాలంటే ఏమిటి? తల్లి పాలు పాపకు పరిపూర్ణ ఆహారం. అంటే మీ స్తనంలో బయలుదేరిన ఉత్పాదన అయిన ఉబికి వస్తున్న పాలు మీ పాపకు మీ పిల్లాడికి ఆహారమే. కానీ ఆవు స్తనంలో వస్తున్న పాలు మీ పిల్లాడికి ఎలా ఆహారం అవుతుంది అని ఒక్కరూ ప్రశ్న అడిగేదానికి ముందుకు రాకపోయి గడిచిన యాభై సంవత్సరాల్లో లేనిపోని అనారోగ్యాలన్నీ మానవ కులం మీద విరుచుకుపడ్డాయి. ఇదంతా విజ్ఞానం పేరు మీద నడుస్తోంది. ఏ ఒక్క డాక్టరు గడిచిన యాభై సంవత్సరాల్లో ఈ మాట మాట్లాడేదానికి ముందుకు రావట్లేదు. అది మానవ కులానికి జరిగిన దురదృష్టం. ఈ పాలు యథేచ్ఛగా అందరూ తాగటం, పిల్లలకు తాపటం కాకుండా అందరూ కాఫీలు టీల రూపంలో తాగడం మొదలుపెట్టారు. ఆ పాలకు తోడుగా చక్కెర, కాఫీలో కెఫీను, టీలో కెఫీను వేసుకొని ప్రతి ఒక్క మానవుడు ఈ భూమి మీద కనీసం రోజుకు రెండు చీ ఛాయ్లు, రెండు టీలు, లేకపోతే రెండు కాఫీలు తాగకుండా ఉండలేని స్థితికి వచ్చేశారు. అంటే ఇదంతా అందులో పాలు మంచిది కాదు, చక్కెర మంచిది కాదు, కాఫీను మంచిది కాదు. కెఫీన్ అనేది పాలల్లో టీలో ఉంది, కాఫీలో ఉంది. ఈ మూడు పదార్థాలు మంచికి మనిషికి మంచివి కానప్పుడు అందరూ కోట్ల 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 వాణిజ్యీకరణ ఆశతో ప్రపంచంలో ఉన్న కొండ చర్యల్ని నరికి కాఫీ ఎస్టేట్లు, టీ ఎస్టేట్లు రెడీ చేసి డ్యాములు కట్టి నీరు సాగుబడి చేసి వేల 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 చదరపు ఎకరాల్ని నాశనం చేసి చెరుకు పంటను పండించి చక్కెర కోసమని చెప్పి ఒకవైపు సారాయి తయారు చేస్తూ మొత్తం ప్రపంచంలో ఉన్న సహజమైన నీటి వనరుల్ని నాశనం చేసి అందరి నోట్లల్లో ఒక్క చెంచా కూడా పోకూడని పదార్థం చక్కెర. చక్కెర ఎందుకంటే చివర్లో మన పచననాళము తయారు చేయాల్సిన పదార్థం అది.
మనం ఏం తిన్నా చివరికి రక్తానికి చేరవేయాల్సిన పదార్థము గ్లూకోజ్. గ్లూకోజ్ ప్లస్ ఫ్రక్టోజ్ చక్కెర అవుతుంది, సుక్రోజ్ అవుతుంది. అంటే చివరి పదార్థం మన దేహంలో మనము తయారు చేయాల్సిన పదార్థాన్ని మొదటిగానే పొద్దున లేచిన వెంటనే టూత్ పేస్టులు, కాఫీలు, టీల రూపంలో ఐదు గ్రాములు ఐదు గ్రాములు నోట్లో వేసుకుంటున్నాం. ఇది మన రోగ నిరోధక శక్తికి అతి భయంకరమైన పెట్టు. అంటే మీరు ఒక్క చెంచా నోట్లో చక్కెర వేసుకుంటే మీ రోగ నిరోధక శక్తి ఆరు నెలలు తగ్గిపోతుంది. కానీ ఇంతవరకు ఏ డాక్టరు మీ పిల్లాడి నోట్లోకి పాలు వేయొద్దండి, పాలకు చక్కెర వేసి వేయండి అని చెప్తున్నారు. పాలలో చక్కెర వేసి రుచి చూసి పిల్లాడి నోట్లో వేస్తున్నారు ఒక నెల రెండు నెలలకే. ఆ పాలు ఇవ్వటం వల్ల పిల్లాడికి ఆ పాపకి ఎన్ని రోగాలు వస్తున్నాయంటే రోగ నిరోధక శక్తి తగ్గిపోయి చలి, వైరస్ రోగాలు అన్నీ వస్తుంటే రండి రండి మా దగ్గరికి ట్యాబ్లెట్లు ఉన్నాయని డాక్టర్లు వారానికి రెండు వారాలకు యాంటీబయాటిక్ కోర్సులు రెడీ చేసి కూర్చున్నారు. అంటే ముఖ్యంగా మీరందరికి మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏమిటంటే, మనం తినకూడని పదార్థాల్ని ఇవే మంచి పదార్థాలు, ఇవే వైజ్ఞానికంగా మీకు కావాల్సినటివి అని చెప్పించి ఈ పాలు, చక్కెర, కాఫీలు గడిచిన నలభై యాభై సంవత్సరాల్లో బిజినెస్ కోసమే ఈ సైంటిస్టులు దీన్ని తయారు చేశారు అని ఎవ్వరూ చెప్పట్లేదు. ఇంతవరకు అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పట్లేదు, డాక్టర్లు చెప్పట్లేదు, విజ్ఞానులు చెప్పట్లేదు. ఈ బిజినెస్ మోడల్, ఎకనామిక్ మోడల్లో మన ఆహారాన్ని తయారు చేసుకుని కూర్చున్నాము. అదే ఆహారం అనుకొని మీరందరూ తింటుండడం వల్ల మీ ఆరోగ్యం చెడిపోతూ ఉంటే ఏమీ ఇబ్బందులు లేదు, మేము ఇంకా కెమికల్స్ రెడీ చేసి కూర్చున్నాము, ట్యాబ్లెట్లు ఉన్నాయి, రండి ట్యాబ్లెట్లు తీసుకోండి అంటున్నారు. ఈ పాలు ఐదు సంవత్సరాలు సతతంగా మీ పిల్లలకు తాపితే మీ ఆడపిల్లలందరూ ప్రపంచంలో పద్నాలుగు సంవత్సరాలకి ముట్టు కావాల్సిన పిల్లలు ఎనిమిది సంవత్సరాలకు ముట్టవుతున్నారు ఇప్పుడు. ఈ విషయం గురించి ఏ డాక్టరు మాట్లాడటం లేదు. అలాగే కంటిన్యూ చేస్తున్నారు మీరు కా పాలు, కాఫీలు, టీలు తాగటం. మీలో ఉన్న హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎంతవరకు వచ్చిందంటే ప్రతి నెల ఋతుచక్రము సరిగ్గా జరక్క ఆడవాళ్ల గర్భకోశాల్లో గడ్డలు, మూతి మీద మీసాలు, స్తనంలో ఫైబ్రాయిడ్స్, ఇలా లేనిపోని రోగాలన్నిటికీ కారణం మీరు తాగుతున్న కాఫీలు, టీలు, మీ పిల్లల నోట్లో వేస్తున్న పాలు తప్ప ఇంకేమీ లేదు. ఈ పాలు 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 అని మొత్తం ప్రపంచమంతా పాలను పలు రూపాల్లో సేవించడం మొదలుపెట్టిన తర్వాతే ప్రపంచంలో ఆడవాళ్ళకి ఇలాంటి భయంకరమైన రోగాలు వచ్చాయి. అంతకుముందు గడిచిన నూరు సంవత్సరాల క్రితం పాలు ఎక్కువగా ఎవరూ తాగట్లేదు. అప్పుడు ప్రజలు మన దేశంలో తాగుతున్న పాలంతా కొబ్బరి పాలు.